నా నిండు హృదయంతో వందనాలు. మరొకసారి దేవుని వాక్య పరిచర్య ద్వారా మీతో కలవటానికి, మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి నాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. ఆరాధన అంటే ఏంటో తెలుసా? దేవుడు నీ ద్వారా సంతోషించాలి. దేవుడిలో నువ్వు సంతోషంగా ఉండాలి. అది ఆరాధన. నిన్ను చూసినప్పుడు దేవుడు సంతోషించాలి, దేవుని చూసి నువ్వు సంతోషించాలి. దేవుడు అన్నిటికీ కర్త అయి ఉన్నాడు. ఎన్నిటికీ కర్త అయి ఉన్నాడో ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుడు కర్త. కర్త అంటే పని చేసినవాడు, కర్త అంటే సృష్టించినవాడు, కలుగు చేసినవాడు, నిర్మించినవాడు. మీకు అర్థం కావటానికి నిర్గమకాండము 31వ అధ్యాయము 17వ వాక్యం చదువుదాం. 17వ వాక్యం చదువుదాం. నాకును ఇశ్రాయేలీయులకును అది ఎల్లప్పుడూ గుర్తయి ఉండును. ఏలయనగా 6 దినములు యెహోవా భూమి ఆకాశములను సృజించి 7వ దినమున పని మాని విశ్రమించెనని చెప్పుము. ఆమేన్. పని యెహోవా చేసిన పని మాని దేవుడు ఏమానేడు? 6 దినాల్లో పని అంతా చేశాడు ఆయన. ఆయన కూడా పని చేశాడంట. దేవుడు ఏం చేశాడు? పని చేసాడంట. 6 దినాల్లో పని చేసి 7వ దినాన పని మాని విశ్రాంతి తీసుకున్నాడట. అంటే దేవుడు కూడా పని మానేడు 7వ దినాన్న. పరిశుద్ధ దినమును విశ్రాంతి దినమున దేవుడు ఏం మానేడు? పని మానేడు. పని మానేశాడు. తను చేసిన పని 6 దినాల్లో ముగించి 7వ దినాన్ని మరి పని చేయలేక, కనుక 7వ దినము దేవుడే పని మానేస్తే మరి నువ్వు నేను ఎందుకు పని మాంటల్లా? నీకు ఏంటంట? దేవుడే 7వ దిన పని మానేసి విశ్రాంతి తీసుకుంటే నిన్ను కూడా 7వ దినాన పని మానేయమని చెప్తే మరి నువ్వెందుకు పని మానేవు?
ఆ రోజే చుట్టం సూపులకి వెళ్ళాలా? ఆ రోజే పనికి వెళ్ళాలా? అంటే నీకు దేవుడి మీద ఎంత విరక్తి ఉందో అర్థమవుతుందా? ఏడవ దిన పని చేసేవాడు దేవుడిని ఎంత అసహ్యించుకున్నాడు తెలుసా? పైపెచ్చు భక్తి ఉందని వేషం వేస్తున్నారు. మీ వేషం వేషధారణ అది మోసం. ఈ సృష్టి మొత్తాన్ని తయారు చేశాడు, దీనికి కర్తగా ఉన్నాడు. మరి ఇంకెవరు తయారు చేయలా? కర్త, సృజించినవాడు, నిర్మించినవాడు, కలుగు చేసినవాడు, స్థాపించినవాడు కర్త. కనుక కర్తయున్న దేవుడు గురించి ఈరోజు మీతో కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏమేమి సృజించాడో, ఏమేమి సృష్టించాడో, వేటికి వేటికి ఆయన కర్త ఉన్నాడో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకటి, నెంబర్ 1, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 25వ వాక్యం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 25వ వాక్యం. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. పరమ తండ్రి, నీ పాదాలు పట్టుకుంటున్నాను సేవకుణ్ణి, నన్ను మీరు నీ కృపతో కనికరించి నీ అగ్నితో కాల్చి పుటం వేసి నీ రూపులోనికి దిద్ది నీ ఆత్మ నాలో ఉంచి నీ ఆత్మ ద్వారా ఈ ప్రజలతో మాట్లాడండి. నీకు నచ్చిన విధముగా నీ ప్రజలతో నువ్వు మాట్లాడి వారి మనస్సులు కూడా మార్చి ఒక సత్యాన్ని గ్రహించగలిగిన అభిషేకాన్ని వారికి దయచేయమని. నేనైతే ఒట్టివాడిని, నాకేం తెలీదు, నీ మీద ఆనుకున్నాను, ఆధారపడ్డాను, నువ్వే నడిపిస్తే నడుస్తున్నాను, నువ్వే మమ్మల్ని కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారు. సృష్టికర్త అని ఇక్కడ రాయబడి ఉంది. మన దేవుడు ఈ సృష్టిని సమస్తమును చేసిన సృష్టికర్త. నెంబర్ 1 సృష్టికర్త. నీ కనిపిస్తున్న ఈ సృష్టి అంతా తయారు చేసిన వాడు, నిర్మించిన వాడు ఈ ప్రపంచములను స్థాపించిన వాడు సృష్టికర్త. సృష్టి ముఖ్యమా, సృష్టికర్త ముఖ్యమా? ఎవరిని పూజించాలి? ఎవరిని పూజించాలి? ఈ లోకం ఎవరిని సేవిస్తుంది? ఈ లోకం ఎవరిని సేవిస్తుంది? సృష్టికర్తను ప్రతిగా సృష్టమును పూజిస్తుందంట, పూజించి సేవిస్తున్నారంట. ఎంత భయంకరము, ఎంత భయంకరం ఇది. ఇలా చేస్తే ఒకరోజు తీర్పు లేదా? ఒకరోజు శిక్ష లేదా? ఒకరోజు నరకము లేదా? ఒకరోజు అగ్నిగుండము లేదా? ఒక రోజున అంత్యకాలములో, అంత్య తీర్పులో ప్రతి మనిషి గట్టిగా నిలబడతాడు. సృష్టికర్తమైన నన్ను మర్చిపోయి నువ్వు సృష్టమును పూజిస్తున్నావు, సేవిస్తున్నావు, అసత్యమును మాని అసత్యములు బతుకుతున్నావు కనుక ఒకరోజు నీకు తీర్పు ఉందని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీ పత్రికలో అధ్యాయం 27 వాక్యం, మనుషులు ఒక్కసారే మరణిస్తారు, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. ఆమేన్. ఏం జరుగుతుంది మనిషికి? ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుంది. హలో, ఆలకిస్తున్న సహోదరి సహోదరుడా, అర్థం చేసుకో నా మాట అర్థం చేసుకో, నా బాధ అర్థం చేసుకో. ఈ సృష్టిని సృష్టించిన దేవుడు ఉన్నాడు, నువ్వు కూడా ఆయన చేత సృష్టించబడ్డావు. కానీ నువ్వు సత్యాన్ని మాని అసత్యంలో తిరుగుతూ సృష్టికర్తను మాని సృష్టాన్ని పూజించి సేవిస్తున్నావు. ఒకరోజు నువ్వు మరణిస్తావు, ఆ తర్వాత నీకు తీర్పు జరుగుతుంది. గుర్తుపెట్టుకో. మనుషులు ఒక్కసారే మరణిస్తారు తప్ప 2-3 సార్లు సావరు. చాలామంది అంటారు, పుడతాము మరొక సస్తాము, మరొక జన్మెత్తి పుడతాము. మరొక జన్మేమి లేదు, మరొక జన్మెత్తి పుట్టేది లేదు. నువ్వు చేసిన పాప కర్మాలకు సృష్టికర్తను మాని సృష్టిని పూజించి నువ్వు చేసిన పాపానికి నీకు తీర్పు తప్ప మరొక జన్మ లేదు. ఒకటి నెంబర్ 1, ఒకటి సృష్టికర్త. ఏంటంటే ఒకటి సృష్టికర్త. రైట్. ఇక రెండో దానికి వెళ్దాం. రోమపత్రిక 16వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడు పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వాక్యం. 20వ వాక్యం. సమాధానకర్తయగు దేవుడు సాతానుని మీ పాదాల కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. అంటే రెండవ కర్త దేనికైనా రెండవది ఏం సృష్టించాడు? ముందు సృష్టిని సృష్టించాడు, గుర్తుపెట్టుకోండి. రెండవది ఈ సృష్టిలోనే ఇంకొక అద్భుతమైన కార్యాన్ని సృష్టించాడు. ఏంటంటే అది సమాధానం.
సమాధానం. సమాధానాన్ని భూమి మీద సృష్టించింది ఎవరు అనుకున్నారు? హలో, కొట్టుకున్నా తిట్టుకున్నా సాయంకాలానికి ఒకటైపోతున్నారు భార్యాభర్తలు. సమాధానము చేసింది ఎవరు? సమాధానం సృష్టించింది ఎవరు? దేశాల మధ్య, గ్రామాల మధ్య, పట్టణాల మధ్య, రాష్ట్రాల మధ్య ఒకరినొకరు ద్వేషించుకున్నా, ఒకరినొకరు తిట్టుకున్నా మరి ఒక్కొక్క సమయం వచ్చేసరికి వాళ్ళు కలిసిపోతున్నారు. అలా కలవకపోతే ఈ సృష్టి నిలబడదు, అంతమైపోద్ది. కనుక సమాధానము కావాలని, అందరికీ అందరికీ సమాధానంగా ఉండాలని సమాధానముని కలుగు చేసిన దేవుడే యేసు స్వామి వారు. దేవునికి స్తుతి కలుగును గాక. బైబిల్లో చెప్తుంది ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, సమాధానపరచువారు ధన్యులు, వాళ్ళు దేవుని కుమారులు అనబడతారు. కొంతమంది మనుషుల ద్వారా, కొంతమంది వ్యక్తుల ద్వారా తనకిష్టమైన మనుషులను భూమి మీద ఏర్పాటు చేసుకుని వారి ద్వారా సమాధానపరుస్తున్నాడు, రాజీ చేస్తున్నాడు. ఒక తరహా పెద్దరికంలో పెట్టి వాళ్ళని సమాధానపరుస్తున్నాడు. కులాల మధ్య సమాధానం, గ్రామాల మధ్య సమాధానం, దేశాల మధ్య సమాధానం కలుగు చేస్తున్న దేవుడు సమాధానానికి కర్త. సమాధానం కొరకు ప్రార్థన చేయండి. సమాధానం చేకూర్చువాడు దేవుడు, సమాధానం కలుగు చేసిన వాడు దేవుడు. ప్రజలు శత్రువులుగా ఉండటం, దేశాలు శత్రువులుగా ఉండటం, కులాల మధ్య గొడవలు ఉండటం, ప్రపంచంలో గొడవలు ఉండటం, ప్రపంచం అంతా నాశనమైపోవటం దేవుడి చిత్తము కాదు. సమాధానం ఉండాలని ఈ సృష్టిలోనే సమాధానం అనే ఒక అద్భుతమైన ఆయుధాన్ని యేసు ప్రభు వారు ఈ లోకంలో సృష్టించారు. దేవునికి స్తుతి కలుగును గాక. రైట్, మూడవది విశ్వాసమునకు కర్త. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వాక్యం. ఈ విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆమేన్. యేసు ప్రభు వారు మరొక దాని కర్త, దేనది? విశ్వాసం. ఆమేన్, హల్లెలూయా. సాతాను అనేవాడు ఒకడున్నాడు, శత్రువు అనేవాడు ఒకడున్నాడు. వాడు పెట్టే చిచ్చులు, వాడు పెట్టే మాయలు, వాడు పెట్టే మోసాలు, వాడు పెట్టే కుతంత్రాలు, వాడు చూపించే పగలన్నీ దూరపరచడానికి దేవుడు అనేవాడు ఉన్నాడని విశ్వాసంతో, విశ్వాసం అనే ఒక ఆయుధాన్ని దేవుడు నీ గుండెల్లో పెట్టాడు. దేవునికి స్తుతి కలుగును గాక. బైబిల్లో యేసు ప్రభు ప్రతి మనిషిలో విశ్వాసాన్ని పెట్టాడు. ప్రతి మనిషిలో విశ్వాసం ఉంది. కానీ ఆ విశ్వాసం ఉపయోగించటంలో మనుషుడు పొరపడుతున్నాడు. విశ్వాసములో బలము కలిగి ఉండాలి. విశ్వాసములో నమ్మకంగా ఉంటే దేవుడి పైన పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకో. నమ్మకాన్ని తప్పొద్దు, అవిశ్వాసులుగా ఉండొద్దు.
బైబిల్ అంటుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసమే నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసమే నీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. నీకు విశ్వాసం ఉంటే, నీకు విశ్వాసం ఉంటే అనగా యేసు ప్రభు మీద నమ్మకం ఉంటే నీ రోగాలు పోతాయి, దెయ్యాలు పోతాయి, నీకు బిడ్డలు పుడతారు, నీకు న్యాయం జరిగింది, నీవు అనుకున్న కార్యాలు జరుగుతాయి, నీ పిల్లలకు ఉద్యోగాలు, నీ కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం అన్నీ ఉంటాయి. కనుక మనిషి, ఓ మానవుడా, నువ్వు దేవుడు కలుగు చేసిన విశ్వాసం అనే ఆయుధాన్ని పట్టుకో. విశ్వాసంతో నువ్వు నడిస్తే నీకు అసాధ్యమనేది ఏది లేదు. నేను చెప్తున్నా, నీకు విశ్వాసం ఉంటే మూర్ఖుడు నీ భర్త మారతాడు. నీకు విశ్వాసం ఉంటే బైబిల్ చెప్తుంది, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, నీకు స్వస్థత కలుగుతుంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, నీకు ఆరోగ్యం వస్తుంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, నీ బిడ్డలు బాగుపడతారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, తాగుబోతాడు మారతాడు, తిరుగుబోతాడు మారతాడు, అబద్ధికులు మారతారు, వేషధారులు మారతారు, మోసగాళ్ళు మారతారు, గుండాలు రౌడీలు మారతారు. ఆమేన్. చెప్పండి గట్టిగా స్తోత్రం చెప్పండి. నీ విశ్వాసమే నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది. కాబట్టి దేవుడు యేసు ప్రభు సృష్టించిన మూడవ అద్భుతం ఏంటంటే విశ్వాసం. ఒక తండ్రి కూతురు చచ్చిపోయింది. ప్రభు అయిన యేసు ప్రభు రమ్మని వచ్చాడు. అయ్యా, యేసునందు విశ్వాసం ఉంచుము, నీ కూతురు బాగుపడుతుంది. ప్రజలందరూ అంటున్నారు, చచ్చిపోయిందిరా, ఇంకెందుకురా బోధకుని బాధ పెడతావు, ఇంకెందుకు వదిలేయ్ అంటున్నారు. ఆయన అంటున్నాడు, యేసు అంటున్నాడు, దేవుడిపై విశ్వాసం ఉంచుము. ఆమేన్. దేవుడిపై విశ్వాసం ఉంచు ఇప్పటికైనా నువ్వు. ఓ సహోదరి సహోదరుడా, ఓ దేవుని బిడ్డ, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు దేవునిపై నమ్మకం పెట్టుకో, విశ్వాసం పెట్టుకో, నువ్వు నీ అనుకున్న కార్యము జరిగిస్తాడు ఆ దేవుడు. దేవునికి స్తుతి కలుగునుగాక. దేవుని ద్వారా ఏదైనా పని జరిగించాలంటే, దేవుని ద్వారా ఏదైనా క్రియ జరిగించుకోవాలంటే మెయిన్ కారణం విశ్వాసమే. బైబిల్ చెప్తుంది, యాకోబు గారు అంటాడు, లోకమును జయించింది నీ విశ్వాసమే, లోకమును జయించింది నీ విశ్వాసమే. సంసోను సింహాన్ని చీల్చింది విశ్వాసమే. దావీదు ఎలుగుబంటిని సింహాన్ని చీల్చింది విశ్వాసమే. దావీదు గొల్యాతును చీల్చింది, చంపింది విశ్వాసమే. దానియేలు సింహాల నోర్లు మూయించింది విశ్వాసమే. షద్రకు మేషాకు అబేద్నెగోల్ని అగ్ని గుండములో తప్పించింది విశ్వాసమే. దేనికైనా విశ్వాసమే. నమ్మండి, నమ్మండి, బాగా నమ్మండి. దేవుడిపై నమ్మకం పెట్టుకోండి. ఆయన ఏం చెప్తే అది చేయండి. ఆయన నడవమన్నట్టు నడవండి. ఆయన మీరు అడిగింది ఆయన చేస్తాడు. ఆయన చెప్పింది ఒకటి, నువ్వు చేసేది ఒకటి అంటే దేవుడికి నీకు సంబంధం లేదు.
విశ్వాసం ఉందంటావు, నీకు విశ్వాసం లేదు. అక్కడ ఒక మనిషికి విశ్వాసం ఉందంటే ఆయన చెప్పినట్టు చేస్తారు, ఆయన నడవమన్నట్టు నడుస్తారు, ఆయన ఉండమన్నట్టు ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సృష్టిలో మూడవ అద్భుతం ఏంటంటే దేవుడు చేసింది విశ్వాసం. విశ్వాసం ద్వారా సాధించలేనిది అంటూ ఏదీ లేదు. దేవునికి స్తుతి కలుగును గాక. నాలుగో దానికి వెళ్దాం రండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 26వ వాక్యం. హల్లెలూయా. ఆదరణకర్త అనగా నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటిని మీకు జ్ఞాపకం చేయును. దేవునికి స్తోత్రం. ఆదరణకర్త ఆయన. ఆదరణ, ఆదరణ అంటే అర్థం తెలుసా? బాధల్లో ఉన్న వారికి ఆదరణ, శ్రమలో ఉన్న వారికి ఆదరణ, నెమ్మది లేని వారికి ఆదరణ, కష్టాల్లో ఉన్నవారికి ఆదరణ. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇబ్బందుల్లో ఉన్నవారికి ఆదరణ, శోధనలో ఉన్నవారికి ఆదరణ, పరిస్థితులు విషమించిపోయిన వారికి ఆదరణ. ఆదరణకర్తగా ఆయన పరిశుద్ధాత్మని మనకిస్తున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. మనకెవరున్నారు? మనల్ని దిక్కుమాలినవాళ్ళుగా చేయలేదు ఆయన, మనల్ని అనాథులుగా విడువడు ఆయన. బాధల్లో ఉన్నారా? మీ యొద్దకు వస్తాను. కష్టంలో ఉన్నారా? మిమ్మల్ని ఆదరించడానికి నేను వస్తాను. నీకెవరు లేరా? నేనున్నాను. ఏ తోడు లేదా? నేను తోడుగా ఉంటాను. ఏ దిక్కు మీకు లేదా? నేను దిక్కై ఉంటాను. ఇబ్బందుల్లో ఉన్నారా? నేను వచ్చి ఆదరిస్తాను. ఒక ఆదరణకర్త నీకోసం ఆయన ఉన్నాడు. ఆయనే యేసయ్యా. ఆదరణ లేక అల్లాడిపోతున్న ప్రజలారా, ఆదరణకర్తగా నజరేయుడైన యేసు మనకున్నాడని బైబిల్ ఎంతగానో మనకి సెలవిస్తుంది. అందుకే దేశములో, ప్రపంచములో, సృష్టిలో, లోకములో ఆదరణ అనే ఒక ఆయుధాన్ని నజరేయుడైన యేసు సృష్టించి ఎట్టి బాధల్లో, ఎట్టి శ్రమలో, ఎట్టి దుఃఖములో, ఎట్టి వేదనలో, ఎట్టి స్థితిలో ఉన్న ప్రజలను ఓదార్పుతో ధైర్యపరుస్తూ ఉన్న గొప్ప దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనుషుల గుండెల్లో రే ఆదరించాలరా, ఆ వ్యక్తిని ఆదరించాలరా. ఎక్కడిది ఆదరణ? దీన్ని ఎవరు కలుగజేసే లోకంలో? నజరేయుడైన యేసు. గుర్తుపెట్టుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ చెప్తుంది, ఆయన మమ్మల్ని ఎట్టి ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు అన్నట్లు ఆయన మా శ్రమంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడు. ఐదవది యోబు గ్రంథము 9వ అధ్యాయము 15వ వాక్యం. నేను నిర్దోషినై ఉన్నను, నేను నిర్దోషినై ఉండినను ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను, ఎందుకంటే న్యాయకర్త అని నేను ఆయనను బ్రతిమాలు కొనుచున్నాను. ఓకే, రెండవ కర్త ఏది? న్యాయకర్త. ఏ కర్త? అంటే న్యాయాన్ని సృష్టించిన దేవుడు. ఈ సృష్టిలో న్యాయం లేకపోతే ప్రజలు ఏమవుతారు? ప్రజలు ఏమవుతారమ్మా చెప్పండి మీరు? ప్రజలు ఏమవుతారు న్యాయం లేకపోతే? బలవంతుడిదే రాజ్యం అయిపోద్ది. ఒకరు కొట్టుకుంటారు, చంపుకుంటారు. న్యాయం లేకపోతే దేశమంతా ప్రపంచం అంతా పాడైపోద్ది. అందుకే దేవుడు న్యాయాన్ని కలుగు చేసి కోర్టులు పెట్టి, పోలీసులు పెట్టి, జడ్జిలను పెట్టి, లాయర్లను పెట్టి, హలో డిపార్ట్మెంట్స్ని పెట్టి పాపం చేసిన వాడిని, తప్పు చేసిన వారిని న్యాయస్థానానికి తీసుకెళ్ళి ఆ న్యాయస్థానంలో న్యాయాన్ని నిరూపించి శిక్ష వేస్తున్నారు. అప్పుడు నేరాలు కొన్ని ఆగిపోతున్నాయి. ఈ న్యాయం ప్రజలకు జరగాలి, న్యాయం జరగాలి. పేదవాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు, మధ్యరక ప్రజలు ఉన్నారు. అందరికీ న్యాయం జరగాలి అని, న్యాయం జరగాలని సృష్టికర్త అయిన దేవుడు న్యాయం అనే ఒక సంస్థను ఈ లోకంలో తయారు చేసి న్యాయస్థానాలు నిర్మించాడు. దేవునికి మహిమ కలుగును గాక. సుప్రీంకోర్టు, జిల్లా court, high court, supreme court, ఈ కోర్టులు పెట్టి, జడ్జిలు పెట్టి, వాదోపవాదాలు వాదించి న్యాయాన్ని బయటకు లాగి పాపం చేసిన వారికి తీర్పు తీరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి న్యాయకర్త ఎవరు? న్యాయాన్ని ఈ లోకానికి తీసుకొచ్చింది ఎవరు? న్యాయకర్త నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. న్యాయము లోకములో ఉంది గనుక లోకం కొంచెం పాపాలు చేయకుండా కొంచెం భయంతో బతుకుతుంది. మరొకటి యెషయా గ్రంథం 9:6, ఆలోచనకర్త. ఆలోచన మంచిదా చెడ్డదా? హలో చెప్పండి నాకు. ఆలోచన అడుగుతారు, ఒరే ఒక ఆలోచన చెప్పరా, ఏమండి ఒక ఆలోచన చెప్పండి. ఎందుకు? ఆలోచన చెప్తే మనిషి మనుగడ బాగుంటుంది. ఆలోచన చెప్పేవారి ఆలోచన వింటే ఆ మనిషి బాగుంటాడు. ఆలోచన వినపోతే ఆ మనిషి నాశనం అవుతాడు. ఆలోచన సలహాలు, సలహాలు ఆలోచన అంటే యేసు ప్రభు వారు నీకు ఒక ఆలోచన చెప్పే దేవుడు, మంచి సలహా ఇచ్చే దేవుడు. కొంతమంది మనుషులు దుష్ట సలహాలు చెబుతారులేండి, దుష్టుల ఆలోచనలు కూడా ఉన్నాయి. దుష్టులు కూడా కొంతమంది పాపిష్టోళ్ళు ఉన్నారు. నాకు తెలుసు, చాలామంది దుర్మార్గ క్రైస్తవులు సంఘాల్లో ఉండి పాస్టర్ గారు ఒకటి చెప్తే వాళ్ళకి ఇంకోటి బోధించి వాళ్ళ మనసులు ఎరగదీసే పనికి మాలిన దౌర్భాగ్య క్రైస్తవులు సంఘాల్లో ఉన్నారు.
బైబిల్ చెప్తుంది, నీకు మంచి ఆలోచన చెప్పే దేవుడు యేసు ప్రభు, దైవజనుడు. హల్లెలూయా. దేవుని సేవకుడు ఆలోచన చెప్తే వింటావా? వింటారా? హలో హలో, దేవుని సేవకుడు ఒక ఆలోచన చెప్తే వింటావా? వినరు. మా కళ్ళ ముందు కొన్ని కుటుంబాలు, పిల్లలు అనాథలై దిక్కుమాలైపోయారు. పిల్లలు పాపిష్టి సలహాలు తీసుకుని. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో సృష్టించింది మరొక ఆయుధం ఏంటంటే ఆలోచన. ప్రజలకు ఆలోచన కావాలి. ఆలోచన చెప్పకపోతే వాళ్ళు తప్పుదారికి వెళ్ళిపోతారు. ఆలోచన చెప్పకపోతే వాళ్ళు నడిచే మార్గాలు సరిగా ఉండవు అని ఆలోచన చెప్పడానికి ఒకసారి పాస్టర్ గారు పంపిస్తాడు, పాస్టర్ అమ్మగారిని పంపిస్తాడు. నేను చెప్తున్నా, మంచి పాస్టర్ గారు మంచి పాస్టర్ అమ్మ అయితే వాళ్ళ ఆలోచనలు ఖచ్చితంగా తీసుకోండి. దుష్ట పాస్టర్ గారులు దుష్ట పాస్టర్ అమ్మలు అయితే వాళ్ళ ఆలోచన తీసుకోకండి. వాళ్ళ సాక్ష్యాలు బాగుంటే వాళ్ళ ఆలోచన తీసుకోండి. ఏ పాస్టర్ గారి సాక్ష్యం, ఏ పాస్టరమ్మ సాక్ష్యం, ఏ సంఘ సాక్ష్యం బాగుందో వాళ్ళ ఆలోచనలు తీసుకోండి. అది దేవుడి ఆలోచన. చెడిపోయిన వాళ్ళ సాక్ష్యాలు తీసుకోకండి, అది నాశనానికే, అది నాశనానికే. వింటున్నారా? యేసు ప్రభు వారు ఆలోచనకర్తగా ఈ లోకానికి వచ్చాడు. మంచి కౌన్సిలర్, మంచి సలహాదారుడు. యేసు ప్రభు ఆలోచన కూడా తీసుకో, మోకలి ప్రార్థన చేయి. ప్రభువా, నీ ఈ విషయంలో నీ ఆలోచన ఏంటి? నా పెళ్లి విషయంలో నీ ఆలోచన ఏంటి? నా చదువు విషయంలో నీ ఆలోచన ఏంటి? నా సేవ విషయంలో నీ ఆలోచన ఏంటి? తీసుకోండి, ఆయన ఆలోచన తీసుకోండి, నువ్వు బాగుంటావు. అంతేగాని ఎవరి ఆలోచన నాకు వద్దు, నాకు నచ్చినట్టు వెళ్ళిపోతానంటే నువ్వు ఏడ పడతావో చతికిల పడతావు. హలో, పడ్డావంటే లేకవో. పిచ్చి పిచ్చోళ్ళ ఆలోచనలు, నీ సొంత ఆలోచనలు పక్కన పెట్టి దేవుడు ఆలోచన, దేవుని సేవకుల ఆలోచన, సమాజంలో మంచి వాళ్ళ ఆలోచన. కాబట్టి ఆరవది ఆయన సృష్టించిన గొప్ప ఆయుధం సృష్టిలో ఆలోచన. ఆలోచన నిర్మించింది, సృష్టించింది ఎవరు? యేసు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటిగా సృష్టిని సృష్టించిన వాడు యేసు ప్రభు. ఈ సృష్టిలో సమాధానాన్ని సృష్టించిన వాడు ఆయనే, విశ్వాసమును సృష్టించిన వాడు ఆయనే, ఆదరణ సృష్టించిన వాడు ఆయనే, న్యాయాన్ని పెట్టినవాడు ఆయనే, ఆలోచన పెట్టినవాడు ఆయనే. ఎంత ప్రేమ సమాజం మీద దేవునికి. హలో హలో, ఇవన్నీ సమాజంలో లేవనుకోరా, నువ్వు చెప్పరా ఏమైంది? ఏమైంది? మనుషులు ఏమవుతారు తెలుసా?
ఒకరికొకరు పూడ్చుకు సస్తారు. ఆడోళ్ళు మగోళ్ళు మరుండరు. జాగ్రత్తగా ఉండండి. మన ప్రభువుకే మహిమ కలుగును గాక, మన దేవునికే మహిమ కలుగును గాక, మన రాజుకే మహిమ కలుగును గాక.